జూలై ఆరున రాజమండ్రి శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో రజక ఫెడరేషన్ చైర్పర్సన్ సావిత్రి ముఖ్య అతిథులుగా విచ్చేయనున్న రజక ఆకాంక్ష సభ నిర్వహణకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు రాజమండ్రి పట్టణ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో జూలై ఆరవ తేదీన స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో రజక ఆకాంక్ష సభ నిర్వహిస్తున్నట్లు రజక సేవా సంఘం అధ్యక్షులు బొమ్మదేవర శ్రీనివాస్ పోలమూరి వెంకట్రావు తెలిపారు ఈ సభలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర రజక ఫెడరేషన్ చైర్పర్సన్ సావిత్రి మరియు డైరెక్టర్లు హాజరవుతున్నారని తెలిపారు రజక నాయకులు మరియు రజక సోదర సోదరి మనులంతా విచ్చేసి ఈ సభను విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఇల్లూరి వెంకటేశ్వరరావు అంతర్వేది ప్రభాకర్ వినోక్ రాజు రాజక ఫెడరేషన్ చైర్మన్ డైరెక్టర్ చింతపల్లి సతీష్ పాలక వర్గం తదితరులు పాల్గొన్నారు నమస్కారం అండి నా పేరు బొమ్మదేవర శ్రీనివాస్ రాజమండ్రి పట్టణ రజక సేవా సంఘం అధ్యక్షులు రేపు ఆరో తారీఖు జూలై ఆరో తారీఖు నాడు జరగబోయే రజక మహానాడు సభకు ఆనంద కళా కేంద్రంలో ఆఖ్య ఆకాంక్ష మహాసభ ఏర్పాటు చేయింది దీని కారణంగా మా రాజమండ్రి ఏడు నియోజకవర్గ ఎమ్మెల్యేలని ఎంపీ గారిని మా పెడరేట్ చైర్మన్ సావిత్రి గారిని ఆహ్వానించడం జరిగింది దీనివల్ల మీరు అందరూ కూడా జయప్రదం చేసి ఈ ప్రోగ్రాంని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను ప్రజక సోదరి సోదరి మండలందరికీ కూడా నమస్కారాలు అండి రేపు ఆదివారం ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మన రాజమండ్రి పట్టణ రజక సంఘం వారి ఆధ్వర్యంలో రజక ఆకాంక్ష సభ అనేటువంటి ఒక సభని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మన రజక ఫెడరేషన్ చైర్మన్ అండ్ డైరెక్టర్లు గారి సహకారంతో ఈ రజకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలన్నింటినీ కూడా పార్లమెంటరీలో కానీ అసెంబ్లీలో కానీ వినిపించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రాజమండ్రి పార్లమెంటరీ ఎంపీ గారిని అలాగే రాజమండ్రి పరిధిలో ఏడుగురు ఎమ్మెల్యేలని కూడా పిలిచి ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ యొక్క సభకి రజిక ముఖ్య నాయకులు అలాగే రజిక సోదరి సోదరి అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు